శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం నుంచి ఒక చిన్న విశ్లేషణ. త్వరలో పులిపంజా చీల్చి కోటీశ్వరులయ్యి కుబేరుడు జీవితకాలం సంపదను కురిపించే రాశులు శని భగవానుడి ద్వారా కొంతమందికి రాబోతుంది. క్రమశిక్షణకు సహనాన్ని నేర్పే దేవుడైన శనిదేవుడు పూర్వాభాద్ర నక్షత్రంలోకి ప్రయాణం చేస్తున్నారు. శనిదేవుడు తొమ్మిది గ్రహాలలో నీతిమంతమైనటువంటి గ్రహుడు అని చెప్పచ్చు. శని ఈశ్వర శబ్దం కలిగిన వాడు. మనం చేసే ప్రతి పనిని బట్టి మన ప్రతి ఫలాలను ఇచ్చే శనిదేవుడు న్యాయదేవతగా కూడా గుర్తింపు పొందినవారనమాట. అటువంటి శనిదేవుడు ఒక రాశి నుంచి మరొక రాశిలో మాత్రమే కాదు, ఒక నక్షత్రం నుంచి మరొక నక్షత్రంలో కూడా సంచారం చేస్తున్నారు. శని సంచారం అతి నెమ్మదిగా చాలా స్లోగా ప్రయాణించే గ్రహమైన శనిదేవుడు రెండున్నర సంవత్సర కాలం ఒకే రాశిలో ఉంటాడు. ప్రస్తుతం కర్మవీరుడు అయిన శనిదేవుడు ముప్పై సంవత్సరాల తర్వాత తన సొంత రాశిలో ప్రయాణం చేస్తున్నాడు.